ఎనభై ఆరవ బాటలో ఇది మంచి ప్రభుత్వం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా అధిష్టానం ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇది మంచి ప్రభుత్వం నిర్వహించడం జరుగుతుందని రాష్ట్ర అధ్యక్షులు స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు ఈ కార్యక్రమంలో భాగంగా జీవీఎంసి ఎన్బైఆర్వ వార్డులో పార్టీ సీనియర్ నాయకులు వార్డు ఇన్ఛార్జ్ నల్లూరి సూర్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించారు జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పల్లా పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలందరూ మన కూటమి వంద రోజుల పాలతో పూర్తిగా సంతృప్తి చెందిందన్నారు ఈ మన కూటమి ప్రభుత్వంలో పెన్షన్ల పెంపుతో ప్రతి లబ్ధిదారులకు నాలుగు వేల రూపాయలు అందించడం అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి ఒకటవ తేదీ జీతాలు ఇవ్వడం ల్యాండ్ టైటిలింగ్ జీవోను రద్దు చేయడం ఇలా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి అమలు చేస్తూ ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అని అన్నారు ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ లేల్లా కోటేశ్వరరావు మాడేష కనకరాజు

విజయవాడలో వడ్లు వస్తే డెబ్భై నాలుగు సంవత్సరాలుగా జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆయన నిరంతరం అరే ప్రజలు కష్టంలో ఉన్నారు వాళ్ళు అందుబాటులో ఉన్నారని చెప్పేసి వాళ్ళు మొబైట్పై రోజు వాళ్ళైతే ఉండి వాళ్ళ కష్టాలను తీరుస్తుంటే ప్రతిపక్ష నేతలు ఏమంటారు కదమ్మా ఇంట్లో కూర్చొని పని చేయించారు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ముద్రాలేదు గత ఐదు సంవత్సరాలు ఇంట్లో కూర్చొని పరిపాలన చేశారు కనుక ఇంటికి పంపించారు కదా అప్పుడు అవును కదా అందుకే ఇప్పుడు కూడా ఇక్కడ తెలుసుకోవచ్చు ఏంటంటే నిజమైన ప్రజా నాయకులు ప్రజలు కష్టంలో ఉన్నప్పుడు ప్రజల్లో రుణమైపోయి ఉండాల్సినటువంటి అవసరం ఉంది ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఆ రోజు ఆ కష్టంలో ఏదో మాట్లాడతారు మాట్లాడే నాయకులుగా పరిచేటువంటి ఆలోచన ఉండాలి వాళ్ళు నిజమైనటువంటి నాయకులు తీసుకుంటారు కనుక ఎప్పుడైనా జన మీరు గుర్తించాల్సింది మనందరూ కూడా గుర్తించారు ఏంటంటే ప్రజానాయకులు అనే వాళ్ళకి కష్టం ఉన్నప్పుడు ప్రజలు కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఉండేటువంటి అవసరం ఉందని చెప్పి చెప్తాను వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు మీకు నేనే తప్పు చేసినా నాయకులు అడిగారు ఎవరైనా తప్పు చేయలేదు తప్పు చేసే చేస్తే నిలదీసేటువంటి ధైర్యం మీకు లేదా మాములు నిలదీసేటువంటి ధైర్యం మీకు ఉందా లేదా చెప్పట్లేదు అప్పుడు కదా గత ఐదు సంవత్సరాలు అందులో మా ప్రభుత్వం మన ప్రభుత్వం మన ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వేచ్ఛ వచ్చింది ఎప్పుడైతే నాయకులు నిలదీసేటువంటి ధైర్యం కలుగుతుందో ఎప్పుడైతే నిలదీసేటువంటి ధైర్యం అధికారులు మీకు నిలదీసేటువంటి ధైర్యం ఉందో ఆ రోజు నిజమైనటువంటి ప్రదర్శనలు అనిపించుకుంటారు ఈరోజు మేము ప్రజాస్వామ్యానికి కాపాడుతున్నాము మేము ఖర్చుగా ప్రజలు ఏమైనా తప్పు చేస్తే మేము దానికి ఓపెన్గా సమాధానం చెప్తాము కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా అందుకే ఈ ప్రభుత్వం మరింత చెప్పేసి మన ప్రభుత్వం మరింత తెలియజేస్తున్నాం